హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడవ తారీఖున తొలి ఏకాదశి వస్తుంది. ఇది చాలా పవిత్రమైనటువంటి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి మరియు ప్రథమ ఏకాదశి అని అంటారు. ఈ తొలి ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలి పైన శయనిస్తాడు. అందుకనే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మరల నాలుగు మాసాల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. శ్రీహరి యోగ నిద్రలో నాలుగు నెలల పాటు ఉన్నటువంటి ఈ కాలాన్ని చాలా పవిత్రంగా పరిగణించి చాతుర్మాస దీక్షను చేస్తారు. ఆషాఢం నుండి నాలుగు నెలల పాటు కాలాన్ని చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. అంటే ఆషాఢము, శ్రవణం, భాద్రపదం, కార్తీకం ఈ నాలుగు నెలలు చాలా పవిత్రమైనవి. తొలి ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు మాసాల పాటు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉంటాడు. మరలా కార్తీక పౌర్ణమి రోజున తిరిగి వస్తాడని పురాణగాథ. ఈ ఏకాదశి నుండి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండగలు, పర్వదినాలు అధికంగా వస్తాయి. ఎందుకనగా ఈ సమయంలో వాతావరణంలో ఎక్కువగా మార్పులు సంభవిస్తాయి కాబట్టి. అందుకని ఈ కాలంలో వ్రతాలను మరియు పూజలను ఆచరించాలని మన పెద్దలు నిర్దేశించారు. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో వ్రతం పేరిట ఎన్నో కట్టుబాట్లను మనకు పెద్దలు ఏర్పాటు చేశారు. ఈ ఏకాదశి లోపు కానీ లేదా తొలి ఏకాదశి రోజున కానీ మీకు గనుక ఆవు కనిపిస్తే ఈ మాటలు అనండి చాలు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అన్ని సకాలంలోనే తీరిపోతాయి. అంతేకాకుండా మీ జీవితము అద్భుతంగా మారిపోతుంది. ఏడు తరాలకు కూడా తరగని ఐశ్వర్యం మీకు కలుగుతుంది. మీ దశ తిరిగిపోతుంది. అలాగే మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు మీకు ఆవు కనిపిస్తే ఈ విధంగా చేయడం వలన రాజయోగం పడుతుంది. మీకు జన్మ జన్మల ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి.
కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ బాధలన్నీ తొలగిపోతాయి. మీరు పేదరికం నుండి బయటపడతారు. అష్టైశ్వర్యాలు, సకల సంపదలు సిద్ధిస్తాయి. అయితే మనము గోమాత కనిపిస్తే మనం ఏ మాటను అనాలి, అలాగే ఎలాంటి ఆహారాన్ని పెట్టాలి అనేటటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. గోమాత పవిత్రతకు, శుభానికి చిహ్నము. ఆవు యొక్క పాలు, మూత్రము, పేడ చాలా పవిత్రమైనవి. వీటిని అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తారు. ఆవుని దర్శనం చేసుకొని మీరు మీ నిత్య పనులను ప్రారంభించండి. మీ పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ప్రాచీన కాలం నుండి పవిత్రమైన భారతీయ సంస్కృతికి మరియు సంపదలకి ప్రత్యేకం ఈ గోమాత. భారతీయులకు అనాది కాలం నుండి ఆరాధ్య దేవత. మానవ జాతికి గోవు కంటే ఎక్కువగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేనే లేదు. గోవు యొక్క కొమ్ముల మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తుంటారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థవరం, జంగములు, అలరావలి ఉన్నాయి. అలాగే శిరస్సుకు మధ్య భాగంలో శంకరుని కేహ, బిగువు అంగాలలో చతుర్థ సద్భవనాలు ఇమిడి ఉన్నాయని అథర్వణ వేదం చెప్తున్నది. చతుర్వేదాలలోనే కాకుండా హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలో కూడా, భారత, రామాయణ, భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ గోమాత యొక్క మహిమ అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. మన సనాతన ధర్మంలో ఆవుకి ప్రత్యేకమైనటువంటి గొప్ప స్థానం ఉన్నది. గోవు ఎక్కడ ఉంటే ఆ గోవిందుడు కూడా అక్కడే ఉంటాడు. గోపాలుడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి కూడా గోవులంటే చాలా ఇష్టం. శ్రీ మహావిష్ణువుకి అంతకి ముందే గోవింద నామము ఉన్నది. సంస్కృతంలో గో అనగా భూమి అని అర్థం ఉంది. శ్రీహరి యజ్ఞ వరహామూర్తి అవతారంలో రసాతలంలో నీట మునిగిన భూమినే తన యొక్క కోరికలపైన పెట్టుకుని రక్షించాడు. ఆ విధంగా అవతారంలో కూడా గోవిందుడు అయ్యాడు. శ్రీకృష్ణుడు ఇంద్రుడు కురిపించినటువంటి పిడుగులతో భయంకరమైనటువంటి వర్షం నుండి ఏడు రాత్రులు మరియు ఏడు పగళ్ళు గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికన వేలుతో ఎత్తి గోవులను అలాగే ప్రజలను రక్షించాడు.
అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే శ్రీహరి అని తెలుసుకున్న ఇంద్రుడు ఎంతో పశ్చాత్తాపం చెందాడు. అక్కడికి వచ్చినటువంటి గోవు కామధేనువులకు కష్టం వస్తే కాపాడినావు కాబట్టి నీవు గోవిందుడవు అని స్తుతించింది. అప్పుడు ఆ ఇంద్రుడు ఎంతో భక్తితో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి గోవిందుడికి పట్టాభిషేకం చేశాడు. చాలా రకాల నామాలు ఉన్న ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏడు రాత్రులు మరియు ఏడు పగళ్ళు కష్టపడి గోవులను రక్షించాడు. అప్పుడు ఆ శ్రీకృష్ణుడికి గోవిందుడు అనే నామము వచ్చింది. గోవులను రక్షించి సంపాదించుకున్నటువంటి పేరు కాబట్టి శ్రీకృష్ణుడికి గోవిందుడు అనే పేరు అత్యంత ప్రీతిపాత్రమైనది అయ్యింది. ద్రౌపదీదేవి వస్త్రాపహరణ సమయంలో కూడా ఆ ద్రౌపది గోవింద అని ఎంతో భక్తితో ఆవేదనతో ప్రార్థించింది. అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వెంటనే వెళ్ళి ఆ ద్రౌపదీదేవిని రక్షించాడు. ప్రత్యేకంగా తొలి ఏకాదశి రోజున కనుక మీకు గోమాత కనిపించినట్లయితే ఆ గోవుకు ప్రత్యేకమైనటువంటి ఆహారం పెట్టి ఈ మాటను అనండి, మీ దశ మారిపోతుంది. అలాగే ఘోరమైన నరకాలు కూడా మీకు తప్పుతాయి. మీకు అఖండ రాజయోగం పడుతుంది. మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా లభిస్తుందని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. ఏకాదశి రోజున గోవుకి ఉడికించినటువంటి బంగాళాదుంపలను ఆహారంగా పెట్టినట్లయితే నరఘోష పోతుంది. అలాగే ఈ రోజున మీరు క్యారెట్ని గనక గోమాతకు తినిపించినట్లయితే మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. ఈ తొలి ఏకాదశి రోజున అన్నంలో కొద్దిగా ఉప్పును మరియు కొద్దిగా పసుపును కలిపిన అన్నాన్ని గోమాతకి ఆహారంగా పెడితే ధన సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ అప్పులన్నీ తీరిపోయి మీ యొక్క సంపాదన పెరుగుతుంది. బీట్రూట్ని మరియు పాలకూరని గనుక గోవుకి ఆహారంగా పెడితే మీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఏకాదశి రోజున గోవుకి దోసకాయను ఆహారంగా పెట్టినట్లయితే మీ శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారుతారు. టమాటాని గాని ఆహారంగా పెట్టినట్లయితే వివాహయోగం కలుగుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున బియ్యపిండిలో బెల్లం మరియు కొద్దిగా నీటిని కలిపి ముద్దగా చేసి గోవుకి ఆహారంగా పెట్టండి. దీని వలన మీకు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది.
కందులని గనుక గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీ మనసులో ఉన్నటువంటి కోపం తగ్గిపోతుంది. ఈ రోజున కుసుమ గింజలను గనుక మీరు గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి. నానబెట్టినటువంటి శనగ గింజలను గనుక మీరు ఈ రోజున గోమాతకి ఆహారంగా పెట్టినట్లయితే ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఈ ఏకాదశి రోజున నానబెట్టినటువంటి పెసర్లను గనుక మీరు గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీకు విద్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే రాగి పిండిని మరియు బెల్లంని కలిపి గోవుకి గనక పెట్టినట్లయితే మీకున్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఆవుకి వంకాయని ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గోమాతకి అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వలన మీరు ఉన్నత పదవులను పొందుతారు. జొన్న పిండిలో బెల్లంని కలిపి గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీ తెలివితేటలు పెరుగుతాయి. అలాగే ఈ రోజున బెండకాయని ఆవుకి ఆహారంగా పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. గోవుకి దొండకాయలను పెట్టినట్లయితే మనోవ్యాధి తొలగిపోతుంది. ఏకాదశి రోజున మినప్పిండి మరియు బెల్లంని కలిపి గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది. గోధుమ పిండి మరియు బెల్లంని కలిపి పెట్టినట్లయితే మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన కందిపప్పుని గనుక మీరు ఆవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీ రుణ బాధలు తీరిపోతాయి. అలాగే నానబెట్టినటువంటి పెసర్లను పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. మరియు నానబెట్టినటువంటి మినపపప్పుని పెట్టడం వలన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ ఏకాదశి రోజున పచ్చి శనగపప్పుని ఆవుకి ఆహారంగా పెట్టడం వలన కుటుంబంలో ఏర్పడినటువంటి కలహాలన్నీ దూరం అవుతాయి. అలాగే శనగపిండి బెల్లంని కలిపి ఆవుకి ఆహారంగా పెట్టడం వలన కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గోవుకు నానబెట్టినటువంటి పొట్టు పెసరపప్పుని ఆహారంగా పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది.
ఈ విధంగా తొలి ఏకాదశి రోజున ఆయా పదార్థాలను గోవుకి భక్తితో సమర్పించుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ సులభంగా తీరిపోతాయి. అంతేకాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఈ విధంగా మీరు గోమాతకి ఆహారం పెట్టిన తర్వాత మూడు సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠించండి. మీకు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోయి మీ దశ మారిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీకు రాజయోగం కలుగుతుంది. తొలి ఏకాదశి నుంచి ప్రత్యేకంగా గోపద్మ వ్రతాన్ని చేస్తారు. గోపద్మ వ్రతం అనగా చతుర్మాస సమయంలో గోవులను పూజించటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వ్రతము. ఈ వ్రతాన్ని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున మొదలుపెట్టి కార్తీక శుక్ల ద్వాదశిన ముగిస్తారు. గోపద్మ వ్రతంలో గోవులను పూజించడమే కాకుండా పశువుల పాకలను లేదా కొట్టాలను కూడా శుభ్రపరిచి వాటిలో అందమైనటువంటి ముగ్గులను వేసి చక్కగా అలంకరిస్తారు. ఈ ముగ్గుల్లో ఆవుని దూడని గీసి దానిని పదమూడు పద్మాలతో నింపుతారు. ముగ్గు చుట్టూరగా ముప్పై మూడు ప్రదక్షిణాలు చేస్తారు. ముప్పై మూడు సార్లు ఆద్యమిస్తారు. అలాగే ముప్పై మూడు స్వీట్లను కూడా దానం చేస్తారు. పశువుల పాక అందుబాటులో లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే ముగ్గును వేసి పూజా కార్యక్రమాన్ని చేస్తారు. ఈ గోపద్మ వ్రతాన్ని ఐదు సంవత్సరాలు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ముగిస్తారు. మన హిందూ మతంలో ఆవుని పవిత్రతకు గుర్తుగా పరిగణిస్తారు. గోవుని పూజించటం అనేది వైదిక సంస్కృతిలో ఒక భాగము. సకల దేవతలు గోవులోనే కొలువై ఉంటారని భావిస్తారు. గోపద్మ వ్రతంలో వేసినటువంటి ముగ్గుకి పుష్పార్చనలు చేసిన తర్వాత చక్కెరను కానీ లేదా స్వీట్లను కానీ నైవేద్యంగా పెట్టి ఆ ముగ్గు చుట్టూరగా ముప్పై మూడు ప్రదక్షిణలు చేయాలి. తర్వాత ముప్పై మూడు సార్లుగా నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఆవు శరీరం పైన ఆరు మోహిని దేవతలకు ప్రతీకగా చేసినటువంటి ఆరు పద్మములకు ఆరు సార్లుగా నమస్కారం చేసుకోవాలి. తర్వాత హారతినిచ్చి ముప్పై మూడు దేవతలకు ముప్పై మూడు సార్లుగా అర్ఘ్యం ఇవ్వాలి. ఈ ఆరుగురు మోహిని దేవతలకు ఆరు సార్లు వేరువేరుగా అర్ఘ్యం ఇవ్వాలి.
తరువాత గోపద్మ వ్రత కథను చదివి అక్షింతలను వేసి పూజలో తెలిసి తెలియక ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని ప్రార్థించాలి. తరువాత మీరు స్వీట్లను మొదటగా సోదరులకు, ఆ తర్వాత ఇతరులకు దానం ఇవ్వాలి. ఈ గోపద్మ వ్రతాన్ని నాలుగు నెలల పాటు క్రమం తప్పకుండా ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడైనా అనుకోని పరిస్థితుల వలన ఒకటి రెండు రోజులు తప్పిపోయినా కానీ తరువాత పూజను తిరిగి మళ్ళీ కొనసాగించండి. ఈ విధంగా ఒకటి రెండు రోజులు తప్పిపోయినట్లయితే ఈ అపరాధాన్ని క్షమించమని వేడుకోండి. ఒకవేళ ఒకటి రెండు రోజులు కాక వరుసగా ఏడు రోజులు గనుక తప్పిపోయినట్లయితే ఈ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లుగా మీరు భావించి మీరు ఈ వ్రతాన్ని కొనసాగించకూడదు. ఇలా వ్రతం పూర్తి చేసిన తర్వాత బ్రాహ్మణుడికి గొడుగును, చెప్పులను దానం ఇవ్వాలి. ఇలా చేయడం వలన దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇకపోతే వినగానే సకల శుభాలను కలుగచేసేటటువంటి గోపద్మ వ్రత కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి దేవసభలో అప్సరస అయినటువంటి రంభ నాట్య ప్రదర్శనను చేస్తుంది. మనోహరంగా వాయిస్తున్నటువంటి సంగీత వాయిద్యాల నడుమ ఆ రంభ అద్భుతమైనటువంటి నాట్యాన్ని కొనసాగిస్తూ ఉండగా తబల తగిలి అపస్వరం రావటంతో ఆ కార్యక్రమం ఆగిపోయింది. ఇలా కార్యక్రమం ఆగిపోవడంతో ఇంద్రుడు బాధపడతాడు. వెంటనే ఆ యముడిని పిలిచి భూలోకంలో ఎవరైనా గోపద్మ వ్రతంని ఆచరించలేని వారు ఉంటే వాళ్ళ చర్మాన్ని వలచి తీసుకువచ్చి తబలాను బాగు చేయాలని కోరుతాడు. ఈ విధంగా ఇంద్రుడు యముడికి చెప్పగా ఆ యముడు భూలోకంలో అలాంటి వారు ఎవరైనా ఉన్నారా అని తెలుసుకుని రమ్మని యమభటుల్ని పంపిస్తాడు. ఆ యమభటులు భూలోకమంతా తిరిగి వచ్చి యమునికి ఈ విధంగా నివేదిస్తారు. సావిత్రి, అనసూయ, గౌరీ, ద్రౌపది, అరుంధతి మరియు సరస్వతి ఇలా ప్రతి ఒక్కరూ ముగ్గులను వేసి గోపద్మ వ్రత పూజను చేస్తున్నారు. కానీ శ్రీకృష్ణుడి యొక్క సోదరి ఇంటి ముందర మాత్రం ముగ్గు లేదు అని తెలియజేస్తారు. ఇలా చెప్పడం వలన ఆ యముడు భటులతో ఆమె చర్మాన్ని వలసి తీసుకువచ్చి తబలాకు బిగించండి అని ఆదేశిస్తాడు. ఈ సమాచారాన్ని విన్న నారదుడు శ్రీకృష్ణుడికి చేరవేస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఉదయాన్నే నిద్రలేచి తన సోదరి అయిన సుభద్ర దగ్గరకు వెళ్తాడు. తన సోదరిని అడుగుతాడు, నీవు ఇంటి వద్ద ఎందుకు ముగ్గులు వేయలేదు, గోపద్మ వ్రతాన్ని ఎందుకు నీవు ఆచరించలేదు అని అడుగుతాడు. దానికి సమాధానంగా ఆ శ్రీకృష్ణుడి యొక్క సోదరి సుభద్ర, నాకు సూర్యచంద్రుల్లాంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైనటువంటి అర్జునుని వంటి భర్త, దేవకీ వసుదేవుల వంటి తల్లిదండ్రులు ఉండగా ఇంకా నేను దేనికోసం ఈ వ్రతాన్ని చేయాలి అని ఆ శ్రీకృష్ణుడికి ఎదురు ప్రశ్న వేస్తుంది. ఆ శ్రీకృష్ణుడు అన్నీ ఉన్నా కానీ భవిష్యత్తు కోసం వ్రతాన్ని చేయాలని తన సోదరిని ఒప్పించి వ్రతం యొక్క విధానాన్ని ఇలా వివరిస్తాడు. శంకుచక్రం, గదాపద్మం, గద్ద, విష్ణుపాదము, వేణువు, దూడ, స్వస్తిక్, బృందావనము, ముప్పై మూడు పద్మములు, రాముని యొక్క ఊయల, సీతాదేవి చీర అంచు, ఏనుగు మరియు తులసి ఆకు, భటులను ముగ్గులతో చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలి అని వివరిస్తాడు. పూజా విధానాన్ని తెలుసుకున్న సుభద్రాదేవి రాతి పొడితోని ముగ్గుని తయారు చేసుకొని ముత్యములు మరియు పగడంతో కలిపి ముగ్గులను వేసింది. తరువాత శ్రీకృష్ణుడు తెలిపిన ప్రకారంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. ఈ విధంగా సుభద్రాదేవి గోపద్మ వ్రతాన్ని ఆచరించి ఆ యమభటుల నుండి తప్పించుకోగలిగింది. అప్పటి నుండి ఆ వ్రత ప్రాచుర్యం పొందింది. తర్వాత భూలోకానికి వచ్చినటువంటి ఆ యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకొని ఉన్నటువంటి ఏనుగు యొక్క చర్మాన్ని తీసుకొని తబలా బాగు చేయించుకున్నారు. ఇంకో కథ ప్రకారంగా చూసినట్లయితే ఒక్కసారి కైలాసంలో పరమేశ్వరుడి చేతి మెత్తదనాన్ని చూసి పార్వతీదేవి ఇలా అంటుంది, మీ చేయి ఎందుకు ఇంత మెత్తగా మృదువుగా ఉంది, దీనికి కారణం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెబుతాడు, పరోపకారం చేయడం వలన చేతులు మెత్తగా ఉంటాయి అని చెబుతాడు.
అందుకని ఎముక లేని చెయ్యి అనే దానం చేసేవారిని వర్ణించాడు. ఇస్తారు అని చెప్తాడు. ఆ మాటలను విన్న పార్వతీకి పరోపకార సేవలను చేయాలనే కోరిక తన మనసులో కలిగింది. దాంతో ఆ పార్వతీదేవి మారువేషంలో భూలోకానికి వెళ్ళింది. నారెల్ల నాంచి అనే పేరుగల గర్భిణికి చేయూతనిస్తుంది. పదకొండు రోజుల తర్వాత ఆ నారెల్ల నాంచికి సకల ఐశ్వర్యాలను కలుగజేసి చాతుర్మాస గోపద్మ వ్రతాన్ని గురించి తెలిపి ఆ పార్వతీదేవి అంతర్ధానమైపోయింది. ఐదేళ్లు గడిచిన తర్వాత ఆ అమ్మకి నారెల్ల నాంచి పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి తెలుసుకోవాలి అని అనిపించింది. ఆ పార్వతీదేవి ఒక ముసలమ్మ రూపంలో నారెల్ల నాంచి దగ్గరకు అనగా తన ఇంటి వద్దకు వెళుతుంది. అప్పుడు నారెల్ల నాంచి గోపద్మ వ్రత ఉద్యాపన చేసుకుంటుంది. ముసలమ్మ రూపంలో వెళ్ళిన పార్వతీదేవి ఆ నారెల్ల నాంచి ఇంటి ముందర నిలబడి మంచినీటిని అడిగింది. గోపద్మ వ్రతంలో ఉన్న నారెల్ల నాంచి కోపంతో ఆమెకు బయట తొట్టిలో ఉన్న నీళ్లను ఇవ్వమని తన పనివారితో చెప్పింది. నారెల్ల నాంచి యొక్క ప్రవర్తన తీరుకు ఆ పార్వతీదేవి అవమానపడి తిరిగి ఆ పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి ఆమెకు ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని లేకుండా చేయమని కోరుతుంది. నారెల్ల నాంచి గోపద్మ వ్రతాన్ని చేసింది కాబట్టి అది సాధ్యపడదు అన్నాడు ఆ పరమశివుడు. పార్వతీదేవి తర్వాత విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి నారెల్ల నాంచి దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యం లేకుండా చేయమని కోరింది. కానీ ఆ విష్ణుమూర్తి కూడా నేను ఏమీ చేయలేను అన్నాడు. చివరగా నారదుడు నారెల్ల నాంచి దగ్గరకు వెళ్ళి తనకు జరిగినదంతా కూడా తెలిపాడు. తన అపచారాన్ని మన్నించమని వేడుకుంటూ పార్వతీ పరమేశ్వరులకు పాయసం, ఆ విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లను నైవేద్యంగా చేసి క్షమించమని వేడుకుంటుంది. తర్వాత శాంతించిన పార్వతీదేవి పరమేశ్వరుడు కలిసి మీకు సకల ఐశ్వర్యాలు కలగాలని దీవిస్తారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.
బాబు బెస్ట్ కంపెనీ. తమ్ముడు, నా పర్మిషన్ కావాలి.